హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ బాగున్నారనుకుంటున్నానండి. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో చిత్రగుప్తుని నోముని ఏ విధంగా చేసుకోవాలి, ఎవరు చేసుకోవచ్చు, ఇది ఏ రోజున మొదలు పెడతారు, అలాగే ఈ చిత్రగుప్తుని నోములో ముఖ్యంగా ఇవ్వవలసిన దానం ఏమిటి, అంటే ఏమేమి వస్తువులు పెట్టి ఈ నోము చేసుకున్న వారు అవతల వారికి దానం ఇవ్వాలి, అసలు ఇది ఎవరికి దానం ఇవ్వాలి, ఇవన్నీ కూడా నేను పూర్తి వివరాలతో అయితే ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే పూర్తిగా మీకు ఈ చిత్రగుప్తుని నోము గురించి పూర్తిగా అయితే తెలుస్తుంది. ముఖ్యంగా వచ్చేసి చిత్రగుప్తుని నోము అనేది నోములు పట్టాలి అనుకుంటున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా ఈ నోమునైతే చేస్తారండి. ఈ చిత్రగుప్తుని నోము చేసుకున్న తర్వాత మాత్రమే మిగతా ఏ నోములైనా పడుతూ ఉంటారు. ఇది ఎక్కువ మంది పాటించే పద్ధతి. అయితే చిత్రగుప్తుల వారి చిత్రపటం ఈ విధంగా ఉంటుంది. మనకి ఇది బయట విడిగా దొరకపోవచ్చు. గూగుల్లో ఇటువంటి వాటిల్లో ప్రింట్ తీసుకోండి. ప్రింట్ తీసుకొని ఇలా ఒక ఫ్రేమ్ లాగా కట్టి పెట్టుకోండి. అంటే ఏదైనా కార్డ్బోర్డ్ కతికించడం కానీ అలా చేసుకోండి. చేసుకొని ఈ చిత్రగుప్తు నోము అనేది చేసుకోవచ్చు. స్వామివారి చిత్రపటం అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇలా ఒక పీఠం ఏర్పరిచి ఈ చిత్రగుప్తుని స్వామివారి చిత్రపటం అయితే పెట్టుకోండి. ఇక్కడ నేను చూపించే విధానం వచ్చేసి చిత్రగుప్తుని నోముకి ఏమేమి ఏర్పాట్లు చేసుకోవాలి, అలాగే పూజా విధానం పూర్తిగా ఏంటని షేర్ చేస్తున్నాను. ఇటువంటి గంప అంటే ఒక విధంగా వెదురు బుట్టలాగా చెప్పచ్చు. ఇటువంటి గంప కూడా తప్పనిసరిగా ఒకటి ఏర్పాటు చేసుకోవాలి. ఏర్పాటు చేసుకొని దీన్ని కూడా మనం శుభ్రంగా గంధం బొట్లు, పసుపు బొట్లు కానీ పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఇస్తున్న దానం స్వామివారి పేరు మీద పెట్టిస్తున్నాం కాబట్టి ఆ భగవంతునికే చెల్లిస్తున్నాం అన్నట్టుగా ఆ దానాన్ని అవతల వారికి ఇస్తుంటాం కదా. అందుకని చెప్పి ఇక్కడ శుభంగా ఉండటం కోసం కూడా, అంటే ఇది శుభకార్యానికి ఇటువంటి గంపను వాడుతున్నాం కనుక పసుపు కుంకాలు పెట్టి ఈ గంపను కూడా అలంకరించుకోవాలి. ఒక 5 చోట్ల బొట్లయితే పెట్టండి. ఈ నోమును చేసుకునే వాళ్ళు తప్పనిసరిగా ఈ బాస్కెట్ని అయితే, అంటే ఈ వెదురు బుట్టలాగా ఏదైతే ఉందో గంప, అది తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలి. అలాగే మరొక వస్తువు ఏంటంటే ఈ గుమ్మడికాయ, ఈ తీపి గుమ్మడికాయ అంటాం కదా మనం వంటల్లో వాడుకునేది, బూడిద గుమ్మడికాయ కాదు, ఈ గుమ్మడికాయ అంటే పంప్కిన్ మనం వంటల్లో వేసుకునేది. ఇది తప్పనిసరిగా కూడా దానం ఇవ్వాల్సిన వస్తువుల్లో ఒకటి. కాబట్టి దీన్ని కూడా తెచ్చుకొని ఒకసారి వాష్ చేసేసుకున్న తర్వాత శుభ్రంగా వాష్ చేసుకొని పసుపంతా రాసేసి ఈ గుమ్మడికాయకి బొట్లయితే పెట్టేసుకోండి. అవతల వారికి దానం ఇచ్చే వస్తువుల్లో ఈ గుమ్మడికాయ తప్పనిసరిగా ఉంటుంది. కాబట్టి ఇది ఇంతదే తెచ్చుకోవాలని లేదు. వీటిలోనే మనకి చిన్న సైజు కూడా బుజ్జి బుజ్జిగా దొరుకుతూ ఉంటాయి. అటువంటిదైనా ఒకటి చిన్నది తెచ్చైనా పెట్టుకోండి. మనం ఈ పూజ కోసం ఏర్పాటు చేసుకోవాల్సిన వస్తువుల్లో మరొకటి ఏంటంటే పట్టుపంచే చాపు, అంటే ఉత్తరీయం అంటారు కదా. ఎప్పుడు ఒకటి పెట్టి ఇవ్వకూడదు, రెండు పట్టుపంచ పైన టవల్లాగా కప్పుకోవడానికి ఒక ఉత్తరీయం, అలాగే మరొక చిన్న టవల్. ఇది సత్యనారాయణ స్వామి వ్రతాలకి వాటికి మనం పీటల మీద వేసుకుంటూ ఉంటాం కదా, అటువంటి తెల్ల టవల్ అనమాట. ఇది కూడా ఒకటి తీసుకోండి, కొత్తదై ఉండాలి. తీసుకొని ఈ గంపలో వచ్చేసి ఈ విధంగా ఆ టవల్ని అయితే ఇలా పరచండి. ఇది రౌండ్గా ఉండే బుట్ట లాంటిది తీసుకోవచ్చు, ఇలాంటి బుట్టైనా తీసుకోవచ్చు. మనకి ఆ వడ్లు ఏవైతే పోస్తామో అవి పట్టేంత ఈ గంప అయితే తీసుకోవాలి. తీసుకొని ఈ టవల్ని దాంట్లో పరచండి. అయితే ముఖ్యంగా ఈ నోము ప్రకారం మనం ఇవ్వాల్సిన ప్రధాన వస్తువు వచ్చేసి వడ్లు.
ఇవి ఎడ్లు తొక్కని వడ్లు అని అంటారు. ఇవి 5 కుంచాలు అంటే దగ్గర దగ్గరగా 3 కేజీల వడ్లు అయితే వాటిలో పొయ్యాలి. దగ్గర దగ్గరగా 3 కేజీలండి ఇవి 5 కుంచాలంటే. ఆ 3 కేజీల వడ్లను కూడా ఆ గంపలో పోస్తారు. ఈ వడ్లు వచ్చేసి మనకి షాపులో దొరికితే దానం ఇచ్చేటప్పుడు ఇవి తప్పనిసరిగా ముందు ఇవి పోయడానికి ట్రై చేయండి. ఒకవేళ వడ్లు లేని పక్షంలో, దొరకని పక్షంలో మనం బియ్యమైనా ఇవ్వచ్చు. ఎందుకంటే అందరికీ కూడా వడ్లు దొరకాలని ఏం లేదు కదా ధాన్యం, అందుకని చెప్పి చెప్తున్నాను. దొరికితే గనక దానంలో ప్రధానంగా ఈ వస్తువు అయితే ఇవ్వండి, లేని పక్షంలో బియ్యం అయితే పోయండి. అయితే ఈ వడ్లతో పాటు బియ్యం కూడా ఒక 2.5 కేజీలు, అంటే అడ్డెడు తవ్వెడు బియ్యం అంటే దగ్గర దగ్గరగా 2.5 కేజీల బియ్యం కూడా ఇవ్వాలి. అంటే ఈ వడ్లు ఇస్తూ ఒక పక్కన దానంతో పాటు బియ్యం కూడా ఇవ్వాలి. ఇక్కడ నా దగ్గర వడ్లు అనేవి గంపలో పోయడానికి లేవు కాబట్టి నేను డైరెక్ట్గా బియ్యం పోసేస్తున్నాను. వడ్లు ఇవ్వని వాళ్ళవైతే బియ్యం ఇక్కడ కూడా పోసేయండి. ఈ విధంగా గంప నిండా కూడా ఈ విధంగా పోసేయాలి. వడ్లు ఇస్తున్న వాళ్ళైతే కనుక వడ్లు పోయండి. దీంట్లో పక్కనగా ఒక ప్లేట్లో బియ్యం కూడా పెట్టుకోండి 2.5 కేజీలు. ఇక్కడ నా దగ్గర బియ్యం ఉన్నాయి కదా, అందుకని ఈ గంపలో నేను బియ్యమే పోసేస్తున్నాను. బియ్యం పోసేసిన తర్వాత ఆ దాని మీద ఈ గుమ్మడికాయ, సిద్ధం చేసుకున్న గుమ్మడికాయ ఏదైతే ఉందో అలంకరించుకుంది, ఆ గుమ్మడికాయ కూడా పెట్టండి. పెట్టి పూజలో ఒక పక్కగా పెట్టుకోండి. ఈ గుమ్మడికాయని అలాగే ఆ బట్టల్ని కూడా పూజ దగ్గరే పెట్టండి. ఆ తర్వాత వచ్చేసి చిత్రగుప్తుని నోము కోసం ఒక చిన్న పీటను కానీ, ఒక ప్లేటుని కానీ, లేదా మీరు ఎక్కడైతే పూజ చేసుకుంటున్నారో అక్కడ ఆ ప్రదేశంలో ఒక పీట కానీ, లేదా ఒక చక్కది ఏదైనా ఉంటే కనుక తీసుకొని, లేకపోతే వెడల్పు ప్లేట్ కానీ తీసుకొని దానికి చక్కగా పసుపు రాసి అలంకరించండి. అలంకరించి దీని మీద చిత్రగుప్తుని ముగ్గు అనేది ఒకటి ఉంటుంది. ఇది నన్ను లాస్ట్ ఇయర్ కూడా ఒకళ్ళు అడిగారు, చిత్రగుప్తుని ముగ్గు అని ఉంటుంది, మీకు ఐడియా ఉంటుందా అని. సో నేను వాళ్ళ గురించి అని చెప్పి ప్రత్యేకంగా తెలుసుకొని చెప్తున్నాను. ఈ చిత్రగుప్తుని ముగ్గు ఏంటంటే ఇది ఒక రేకులాగా, ఒక స్టెన్సిల్స్ ఉంటాయి కదా మనకి ముగ్గు వేసుకునే స్టెన్సిల్స్, అలా ఒక రేకులాగా ఉంటుంది. దీంట్లో సూర్యచంద్రులు, బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు, నంది, త్రిశూలం, శివలింగం, తులసీదళం, యమధర్మరాజు, సూర్యుడు, శంకుచక్రాలు, వెంకటేశ్వర స్వామి, స్వామివారి పాదాలు, ఓం గుర్తు, స్వస్తికు, ఇలా గోపాదాలు, గోవు బొమ్మ, నక్షత్రాలు ఇలా అన్నీ ఉంటాయన్నమాట. బుక్కు, పెన్ను ఇలా అన్నీ కూడా ఒక రేకు రూపంలో ఉంటాయి. ఆ రేకుని యూస్ చేసి మనం స్టెన్సిల్స్ ఉపయోగించి ముగ్గు ఎలా అయితే వేసుకుంటామో అదే విధంగా ఆ రేకును ఉపయోగించి మనం ఆ రేకు స్టెన్సిల్స్ని ఉపయోగించి ముగ్గు అయితే ఈ పీట మీద వేసుకోవాలి. అయితే ఆ స్టెన్సిల్స్ కొన్ని పుణ్యక్షేత్రాల దగ్గర పర్టికులర్ కొన్ని చోట్ల మాత్రమే దొరుకుతుంది. విడిగా మనకి స్టెన్సిల్స్ దొరికినట్టుగా దొరకట్లేదు. అలా దొరికిన వాళ్ళు లేకపోతే ఆ ముగ్గు ఉన్న వాళ్ళైతే కనుక ఆ ముగ్గే వేసేసుకొని స్వామివారి చిత్రపటం లేకపోయినా కూడా పూజ చేసుకోవచ్చు. లేదంటే చిత్రపటం ఉన్నా కూడా ఆ ముగ్గు దొరికిన వాళ్ళు ముఖ్యంగా పీట మీద ఆ ముగ్గు అయితే వేసుకోండి. ఒకవేళ ఆ స్టెన్సిల్ లేదు అంటే ఆ రేకు, చిత్రగుప్తుని ముగ్గు యొక్క రేకు మీ దగ్గర లేదు అనుకున్నప్పుడు మనకి విడిగా స్టెన్సిల్స్ మన ఇంట్లో ఉంటాయి కదా, అంటే ఇప్పుడు అందరం వాడుతున్నాం కదా, స్వస్తిక్ మార్క్ ఉంటుంది, స్వామివారి పాదాలు ఉంటాయి, ఓం గుర్తు చేత్తో వేసుకోవచ్చు. అలాగే కమలం ముగ్గు కానీ, పద్మం ముగ్గు కానీ, శంకు చక్రాలు, ఇటువంటివన్నీ మన దగ్గర ఉన్న స్టెన్సిల్స్తో వేసుకోవచ్చు కదా కొన్నైనా.
సో అలా అయినా వేసుకొని పూజ అయితే చేసుకోండి. ఎందుకంటే చిత్రగుప్తుని వారి నోము చేసుకుంటున్నప్పుడు పర్టికులర్గా ఆ రేకుతో వేసే ముగ్గు అనేది ఉంటుందన్నమాట. నన్ను లాస్ట్ ఒకరు అడిగారు చిత్రగుప్తునికి ముగ్గు ఉంటుంది మీరు అది చూపించలేదని. సో నేను దాని గురించి అని చెప్పి ఈ వీడియోలో షేర్ చేశాను. ఆ ముగ్గు వేసుకొని పూజ చేసుకుంటారు చాలా వరకు. లేని వాళ్ళు ఇలా సింపుల్గానే చేతితో వేసుకోండి. స్వామివారి పాదాల్లాగా, గోవి పాదాలు అంటే ఆవు పాదాల్లాగా ఇలా వేసుకోవచ్చు. ఇక నేను చూపిస్తాను చూడండి. ఇవి వరకు శంకుచక్రాలు, స్వామివారి పాదాలు, స్వస్తిక్ మార్కు, కమలము, పద్మము ఇవి వచ్చేసి నేను స్టెన్సిల్స్ ఉపయోగించి యూస్ చేసి చేశాను. ఇక్కడైతే సూర్యుని బొమ్మ ఈ విధంగా బియ్య పిండితో వేసేసుకోవచ్చు ఆ పీట మీద. అలాగే చంద్రుణ్ణి డ్రా చేసుకోవచ్చు, నక్షత్రాల్లాగా స్టార్ మార్క్ లాగా వేసుకోవచ్చు మనం. అలాగే వచ్చేసి ఓం చేత్తో రాసుకోవచ్చు, తులసి దళంలాగా రెండు ఆకుల్లాగా గీసుకోవచ్చు. ఇవి ఆ స్టెన్సిల్స్ దొరకని వాళ్ళు, అంటే ఆ చిత్రగుప్తుని ముగ్గు యొక్క రేకు దొరకని వాళ్ళు ఇలా చేత్తో వేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఈ ముగ్గు కూడా తప్పనిసరిగా వేసుకుంటారు ఆ నోము చేసుకోవాలి అనుకున్న వాళ్ళు. ఇక్కడ నక్షత్రంలా కూడా వేసాను. ఆ తర్వాత వచ్చేసి గోపాదాలు, అంటే ఆ గోవు ఆవు కాళ్ళ దగ్గర గిట్టల దగ్గర ఎలా ఉంటాయి అలాగా గోపాదాల్లాగా ఆ షేప్ వచ్చేలాగా అదొక ముగ్గు. గోవు బొమ్మ స్టెన్సిల్స్ కూడా మనకు దొరుకుతుంది. సో అది దొరికితే కనుక అది తెచ్చేసి డైరెక్ట్గా గోవు బొమ్మను వేసుకోండి. అందుకని కొంచెం ఇన్ని ముగ్గులు పట్టాలి కాబట్టి కొంచెం పెద్ద పీటలాగా కానీ లేకపోతే పెద్ద చెక్క ముక్కలాగా, లేదా ఎక్కడైతే మీరు పూజ చేస్తున్నారో ఆ ఫ్లోర్ ఏదైనా సరే పసుపు రాసేసి నీట్గా ఆ ఫ్లోర్ని శుభ్రం చేసి పసుపు రాసేసి దాని మీదైనా నేల మీదైనా ముగ్గు వేసేసుకొని పూజ అయితే చేసుకోవచ్చు. బట్ పసుపు కానీ జేగురు కానీ రాయండి. ఇంకా గోమయం అంటే ఆవు పేడ ఉంటే కనుక అలికి ఇంకా ముగ్గులు పెట్టుకుంటే అది ఇంకా పవిత్రం. సో నేల మీదైనా డైరెక్ట్గా అలా వేసుకొని చేసుకోవచ్చు. ఇక్కడ ఈ విధంగా ముగ్గులు వేసుకున్న తర్వాత ఈ పీటని ఎక్కడైతే నోము చేస్తున్నారో ఆ నోము దగ్గర పెట్టుకోండి. పెట్టుకొని పసుపు కుంకాలు వేసి, అంటే ప్రతి ఒక్క భగవంతుడి రూపంలో ఇక్కడ ప్రత్యేకంగా పెట్టుకున్నాం కాబట్టి ముగ్గుని అందరి దేవతలు ఇక్కడే ఉన్నారు కాబట్టి మనం ఈ ముగ్గుని పసుపు కుంకాలతో ఈ విధంగా అలంకరించి పెట్టుకోవాలి ఈ పీటని. సో ఇలా ఉంటుందండి ముగ్గు వచ్చేసి. చిత్రగుప్తుని నోము చేసుకునే వాళ్ళు ఈ ముగ్గు వేసుకోవాలి. ఇలా విడివిడిగా వేసుకుంటారా లేదా రేకు దొరికితే కనుక చక్కగా ఆ రేకు ప్రకారం అందరి దేవతల్ని అక్కడే వేసుకుంటారా అనేది చూసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఇక ఇక్కడ స్వామివారికి దీపారాధన చేసే ఒత్తులు కూడా చెప్తాను. అలాగే పూలు కూడా తొందరగా 11 పూలు మాత్రమే స్వామివారి పూజకి వాడుతూ ఉంటారు. ఇలా కొంతమంది చేసేవాళ్ళు ఉంటారు. ఇక్కడ నేను సులువుగా చూపిస్తున్నాను కాబట్టి నేను మామూలుగా నోము విధానాన్ని చూపించేస్తున్నాను. పీట దగ్గర అందరి దేవతలకి పూలను సమర్పిస్తున్నట్టుగా నేను 4 చోట్ల పూలైతే పెట్టాను. అలాగే దీపారాధన చేసుకున్నాను. దీపారాధన చేసి గణపతి పూజ అయితే ముందుగా చేసుకోవాలి. అసలు మరి ఈ నోము ఎప్పుడు మొదలు పెడతారు అని అంటే రథసప్తమి రోజు ఈ నోము చేసుకుంటారు. ఈ నోముని ఆ రోజు పడితే గనక ఇక సంవత్సరం మొత్తంలో ఏ నోములు ఎప్పుడు చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు. కాబట్టి మొదటిగా చేసేదే ఈ చిత్రగుప్తుని నోము. ఇది అసలు ఎన్నేళ్ల పాటు చేయాలి ఏంటని కూడా చెప్తాను. ఈ చిత్రగుప్తుని నోము ఏంటంటే రథసప్తమికి చేస్తారు. ఒకవేళ రథసప్తమికి మీకు కుదరకపోతే గనక శివరాత్రి రోజు పడతారు. శివరాత్రి రోజు పట్టి ఈ నోముని అక్షింతలు వేసుకొని కథ చదువుకొని అక్షింతలు వేసుకుంటారు. ఇక తర్వాత నోములు ఎప్పుడైనా పట్టుకోవచ్చు అనమాట. సో ముఖ్యంగా రథసప్తమికి చేసుకుంటారు కాబట్టి ఈ రోజున ఎట్లాగో మీరు రథసప్తమి రోజు మన సూర్య భగవానికి పూజ చేసుకుంటాం. ఆ చేసుకున్న తర్వాత అప్పుడు ఈ నోము కూడా పడతారనమాట. పట్టి ముందు వినాయకుడికి కూడా పూజ చేసుకొని సంకల్పం చెప్పుకొని ఇట్లా నోములు మొదలు పెట్టబోతున్నామని చెప్పి మన గోత్రనామాలు పెట్టుకొని చెప్పుకొని సంకల్పం చెప్పుకొని చిత్రగుప్తుని కూడా 11 పూలు వాడతారని చెప్పాను కదా. ఇక్కడ ఎర్రటి పూలే కాకుండా నేను ఇక్కడ 5 పెట్టాను కదా పూలు, తర్వాత 6 మందార పూలు పెట్టాను. మొత్తంగా 11 పూలు ఎక్కువగా ఆయనకు వాడుతూ ఉంటారు. అలాగే 11 ఒత్తులతో కూడా దీపారాధన చేసే వాళ్ళు ఉంటారు. మామూలు దీపారాధన కూడా చేసుకోవచ్చు. 11 ఒత్తులు ఏంటంటే చిత్రగుప్తునికి 6 చేసి మోహిని దేవికి 5గా చేసుకుంటుంటారు. కొంతమంది చిత్రగుప్తునికి ఒకటే 11 ఒత్తులతో ఒక పెద్ద ఒత్తులాగా చేసి పెద్ద ప్రమిదలో పెట్టుకొని దీపారాధన చేసుకునే వాళ్ళు ఉంటారు. లేదా మామూలు దీపారాధన కూడా చేసుకుంటారు. చేసుకొని చిత్రగుప్తుని స్వామివారికి పూజ చేసుకొని ఈరోజు ఏంటంటే మనం రథసప్తమి రోజు మొదలుపెట్టినా శివరాత్రికి మొదలుపెట్టినా కూడా ఈ నోము చేసుకుంటున్నప్పుడు సంకల్పం చెప్పుకుంటాం. ఈ నోము చేసుకున్నాం కాబట్టి మిగతా నోములు ఎప్పుడైనా పట్టుకోవచ్చు. అయితే చిత్రగుప్తుని స్వామివారంటే మనకు తెలిసిందే, పాపపుణ్యాల చిట్టా రాస్తారు అని. ఆయనకి అందుకనే ఆయన చేతిలో కూడా వెండి ఆకు బంగారపు ఘంటము ఉంటుందట. గంట కాదన్నది ఘంటము. ఘంటము అంటే రాసేది, ఒక పెన్నులాగా ఉండి రాసేది. ఆయన మన పాపపుణ్యాల చిట్టా రాస్తారు కాబట్టి ఆయన నోము మొదటిగా నోచుకోవడం వల్ల మన స్వామివారి దగ్గర సంకల్పించుకొని నా శక్తి మేరకు నేను నీకు నోము నోచుకుంటున్నాను, దానం ఇస్తున్నాను, మా పాపపుణ్యాల చిట్టా రాసేటప్పుడు ఈ నోముల వల్ల వచ్చే ఫలితాన్ని కూడా లెక్క వేసుకొని మా పాపపుణ్యాల చిట్టా రాయమని చెప్పి స్వామివారికి విన్నవించుకుంటామట. అందుకనే చిత్రగుప్తును మొదలుపెట్టిన తర్వాత మిగతా ఏ నోములైనా ఏ పూజలైనా చేస్తారు. అలాగే స్వామివారికి అక్షింతలతో పూజ చేసుకున్న తర్వాత ఏవైతే పీట మీద అందరి దేవతల్ని అక్కడ పెట్టి పూజ చేసుకున్నామో వాళ్ళందరికీ కూడా పూలతో పూజ చేస్తున్నట్టుగా ఆ పీట మీదనే చిన్న చిన్న పూలు అనుకోండి, ఆ పీట మీదే ఒక్కొక్కరికి ఒక్కొక్క పువ్వు సమర్పిస్తూ పూజ చేసుకోవచ్చు. లేదా ఈ విధంగా ప్లేట్ పెట్టైనా ఆ పూలని చూపిస్తూ వాళ్ళకి మన సంకల్పం చెప్పుకొని మిగతా ఏ నోములు చేయదలుచుకున్నామో అది చెప్పుకొని చిత్రగుప్తుని కథ ఉంటుంది. పూజ అంతా అయిన తర్వాత స్వామివారికి ధూపాన్ని చూపించిన తర్వాత అక్షింతలు చేతిలో పట్టుకొని అప్పుడు ఆ చిత్రగుప్తుని కథ అనేది ఉంటుంది. ఆ కథ చదువుకొని అక్షింతలు అయితే కొన్ని స్వామివారి నుంచి మన తల మీద వేసుకోవాలి. అయితే ఈ నోము నోచే వాళ్ళు రథసప్తమికి మొదలుపెట్టినా లేదా శివరాత్రికి మొదలుపెట్టినా కూడా ఈ సంవత్సరంలో ఈ 2 సార్లు మాత్రం ఈ చిత్రగుప్తు నోము అనేది చేసుకుంటాం. ఒకటి రథసప్తమికి, అప్పుడు కుదరని వాళ్ళు శివరాత్రికి. ఇప్పుడు మాత్రం అంటే విడి రోజుల్లో చేసే నోము కాదు ఇది, కేవలం ఆ 2 రోజుల్లో మాత్రమే చేసుకునే చిత్రగుప్తు నోము అనమాట. ఈ నోము చదువుకొని సంవత్సరం మొత్తం కూడా అక్షింతలు వేసుకుంటారు. మరి రోజు ఇలానే చేయాలా అంటే రథసప్తమి రోజా లేదా శివరాత్రి రోజా చూసుకొని ఈ నోము చేసుకుంటారు కదా. ఇక మరుసటి రోజు నుంచి ప్రతిరోజు కూడా ఈ పూజ అంతా ఏం చేయక్కర్లేదు. ప్రతిరోజు మాత్రం ఆ చిన్న కథే ఉంటుంది, ఒక 7-8 లైన్స్ కథ ఉంటుంది. ఆ కథ చదువుకొని అక్షింతలు అయితే ప్రతిరోజు వేసుకుంటారు. వేసుకొని మళ్ళీ వచ్చే రథసప్తమి రోజు అప్పుడు ఉద్యాపన తీర్చుకునే వాళ్ళు ఉంటారు, అంటే దానం ఇచ్చేవాళ్ళు ఉంటారు. కొంతమంది వచ్చేసి చిత్రగుప్తు నోము అనేది చేసేసుకొని అప్పుడే ఉద్యాపన తీర్చేసుకుంటారు. ఆ రోజే ఉద్యాపన తీర్చేసుకుంటారు. తీర్చేసుకొని కథ మాత్రం సంవత్సరం పొడుగునా చదువుకుంటారనమాట. ఆ తర్వాత స్వామివారికి నైవేద్యం పెట్టేసి తాంబూలం స్వామికి కూడా సమర్పించి హారతి అనేది ఇవ్వాలి. అయితే ఇక్కడ ముఖ్యంగా ఇచ్చే దానం అనేది వాయనం అనేది అయితే ఉంటుందో ఆ వాయనంలో ఏమేమి పెట్టి ఇవ్వాలి అనేది ఇక్కడ నేను షేర్ చేస్తాను.
ఏవైతే పట్టుపంచ ఉత్తరం ఇవి పెట్టారో దాని మీద కూడా మళ్ళీ తాంబూలం పెట్టాలి. 2 ఆకులు, వక్క, అలాగే దక్షిణ మీరు ఏవైతే ఎంతైతే ఇవ్వదలుచుకున్నారో దక్షిణ, అలాగే 2 పళ్ళు, ఒక కాయిన్ కూడా ఉండేలా చూసుకొని దక్షిణ పెట్టాలి. దీంతో పాటు ఇందాక మనం రెడీ చేసుకున్న గుమ్మడికాయ, వడ్లు, 2.5 కేజీలు బియ్యం, ఆ గంపతో సహా అవి ఇవ్వాలి. దాంతోపాటు 5 రకాల కూరలు ఇస్తారు. 5 రకాల కూరగాయలు కూడా ఈ విధంగా ఏర్పాటు చేసి నేను కొంచెం కొంచెం ముందు మీకు పెట్టి చూపిస్తాను. మీ శక్తి మేరకు మీరు ఎన్నైతే ఇవ్వదలుచుకున్నారో అలాగా మంచిగా ఫ్రెష్గా ఉన్న కూరలను చూసి 5 రకాల కూరలు. దీంతో పాటు ఇక మరి మీరు ఏమి ఇవ్వదలుచుకున్నా అంటే పండ్లు ఇంకేదైనా ఇవ్వదలుచుకున్నా కూడా ఎక్కువ పండ్లు పెట్టి కూడా మీరు వాయనం అనేది ఇచ్చుకోవచ్చు. అయితే ఇవి ఎవరికి ఇస్తారు అని అంటే మన తోడబుట్టిన అన్నకి ఇస్తారు. అంటే వాళ్ళు మనల్ని సంరక్షిస్తారు, అన్న మనల్ని రక్షిస్తాడు కాబట్టి ఆ చిత్రగుప్తుని స్వామివారు మన పాపపుణ్యాల చిట్టా రాస్తూ మనల్ని ఎలా అయితే రక్షిస్తాడో అదే విధంగా అన్న మనకి తోడుగా ఉంటాడు కాబట్టి అన్నకి ఇస్తారు. ఒకవేళ సొంత తోడబుట్టిన వాళ్ళు అన్న లేకపోతే తమ్ముడికి కూడా ఇచ్చుకోవచ్చు. కాబట్టి అన్నకైనా లేదా తమ్ముడికైనా ఈ వాయనం అనేది ఇస్తారు. ఇది పెళ్ళైన తర్వాత పెళ్ళైన వాళ్ళు ఎక్కువ చేసుకునే నోము కాబట్టి తర్వాత ఇది అత్తగారింట్లో అయినా చేసుకొని ఆ అన్నని భోజనానికి పిలిచి ఆ రోజు ఈ విధంగా పూజ చేసుకొని రథసప్తమి రోజు కానీ శివరాత్రి రోజు కానీ పూజ చేసుకొని ఆ అన్నకి భోజనం పెట్టి ఆ తర్వాత అక్షింతలు చేతికిచ్చి ఈ తాంబూలం ఈ వాయనం అంతా కూడా అన్నకిచ్చి అప్పుడు వాళ్ళ చేత అక్షింతలు అనేవి వేయించుకుంటారనమాట. అన్నకి లేదా తమ్ముడికి. ఈ విధంగా ఈ చిత్రగుప్తుని నోము వాళ్ళకి ఇవ్వాలి. ఒకవేళ సొంత తోడబుట్టిన వాళ్ళు లేకపోతే అన్న వరుస అయ్యే వాళ్ళు లేదా తమ్ముడు వరుస అయ్యే వాళ్ళు ఇచ్చుకుంటారు. లేదా కొంతమంది సామూహికంగా దేవాలయాల్లో చేస్తుంటారు. చిత్రగుప్తు నోములు అనేవి పంతులు గారు సామూహికంగా చేయిస్తూ ఉంటారు. అటువంటప్పుడు ఆ పంతులు గారే దానం తీసుకుంటారు. లేదా గ్రామ కర్ణానికి అంటారు. అంటే గ్రామంలో ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా ఈ తాంబూలాన్ని భోజనం పెట్టి ఈ వాయనాన్ని వాళ్ళకి ఇచ్చుకోవచ్చు, సొంత వాళ్ళు ఎవరు అన్న తమ్ముళ్ళు లేకపోతే.
గుడిలో చేసుకుంటే
కనుక సామూహికంగా అందరితో పాటు ఎవరైతే పంతులు గారు పూజ చేస్తారో వాళ్ళే ఈ వాయనాన్ని అందుకుంటారు. అయితే ఈ వాయనంతో పాటు ఇందాక అనుకున్నట్టుగా వెండి ఆకు, బంగారపు ఘంటము, అంటే వెండి ఆకు అంటే పల్చగా ఒక వెండి ఆకు రేకులాగా, అలాగే బంగారు ఘంటము అంటే ఒక సన్నని తీగలాగా ఉండే ఒక బలపంలాగా అనమాట, ఒక సన్నని తీగలాగా ఉంటుంది. ఇది కూడా పెట్టి దానం ఇస్తారు. ఇది తప్పనిసరిగా ఇవ్వాలని కూడా చెప్తారు. కాకపోతే ఏంటంటే వెండి బంగారం రేట్లు మనకు తెలిసిందే కదా, అవి శక్తి ఉన్నవారు ఇచ్చుకుంటారు. ఒకవేళ మీకు అంత ఆర్థిక స్తోమత లేదు, మేము వెండి బంగారం కొనలేము అనుకున్న వాళ్ళు ఇంతకు నేను చూపించిన వస్తువులు అయితే తప్పనిసరిగా ఇవ్వాలి. ఒకవేళ అలా ఉన్న వాళ్ళైతే ఏంటంటే వెండి ఆకు, ఆ బంగారపు సన్నని తీగ లాంటిది కూడా చేయించుకొని వాళ్ళ అన్నదమ్ములకి కానీ గ్రామ కన్నానికి కానీ పంతులకి గారికి కానీ వాయనంలో పెట్టి ఇస్తారనమాట. ఈ విధంగా ఈ చిత్రగుప్తు నోము చేసుకొని ఈ రోజే చేసేసుకుంటే గనక, అంటే రథసప్తమి శివరాత్రికి పట్టి ఉద్యాపన కూడా తీర్చేసుకున్న అక్షింతలు మాత్రం ప్రతిరోజు కూడా చదువుకొని కథ అక్షింతలు ఒకటే వేసుకుంటే చాలు. అంటే దేవుడి దగ్గర మీరు పూజ చేసుకునేటప్పుడు ఆ కథ అక్షింతలు, ఆ కథ చదువుకోవడం, అక్షింతలు వేసుకోవడం, ఇలా సంవత్సరం పొడుగునా చేస్తారు. వచ్చే రథసప్తమి ఉద్యాపన తెచ్చుకుంటారు. కొంతమంది ఇప్పుడు ఎక్కడెక్కడ ఉంటున్నారు, అన్న చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళు ఎక్కడెక్కడో వేరే వేరే ఊర్లో ఉంటున్నారు కాబట్టి ఆ పూజ చేసుకున్న రోజు వాళ్ళని భోజనానికి పిలిచి పూజ చేసుకొని వాయనం కూడా ఇచ్చేసుకుంటున్నారనమాట.
ఇది జీవితంలో ఒకసారి చేసుకుంటే చాలు, ఎవ్రీ ఇయర్ కూడా చేయక్కర్లేదు. కానీ కొంతమంది ఏంటంటే వాళ్ళ అన్నదమ్ములకి ఇచ్చుకునే వాయనం కాబట్టి ప్రతి సంవత్సరం కూడా రథసప్తమి కానీ శివరాత్రి కానీ పూజ చేసుకొని స్వామివారిది ఇలా వాయనాలు ఇచ్చుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ యాక్చువల్గా చెప్పాలంటే ఒకసారి జీవితంలో చేస్తే చాలు. ఇక ఆ తర్వాత ఎప్పుడైనా మీరు ఏ నోములు పట్టాలన్నా కూడా నోములు పట్టుకొని చేసేసుకోవచ్చు. ఈ మాఘమాసంలో చేసుకోవచ్చు, మిగతా ఇంకెప్పుడైనా కూడా ఏ నోములైనా పట్టి చేసుకోవచ్చు. మొదటిగా మాత్రం ఈ చిత్రగుప్తు నోము చేసే వాళ్ళు ఉంటారు. అయితే ఎక్కువ మంది చిత్రగుప్తు నోము చేసుకున్నాకే చేస్తారు. కొంతమందికి ఏంటంటే ఈ నోము కూడా పట్టింపు ఉండదు, ఉండకుండా మిగతా నోములు కూడా పట్టేసుకునే వాళ్ళు ఉన్నారు. చేయాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా ఈ చిత్రగుప్తు నోము అయితే చేసుకొని మిగతా నోములు అయితే పట్టుకోండి, చాలా మంచిది. ఇదండి చిత్రగుప్తు నోము పూర్తి పూజా విధానం. I hope ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ నేను పూర్తిగానే ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళైతే కనుక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ ఇవ్వండి. ముఖ్యంగా ఏదైనా డౌట్స్ ఉంటే కనుక ఈ నోము చేసుకోవాలనుకున్న వాళ్ళు నాకు కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను వెంటనే ఆన్సర్ అయితే ఇస్తాను. ఈ వీడియోని షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడాలని అనుకుంటున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను.